Bharat today Telugu news కి స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలం ముట్టెంబాక గ్రామ పంచాయతీలోని దుగ్గవరం గ్రామంలో ఉన్నటువంటి దళితులకు ప్రభుత్వం కొన్ని సంవత్సరాల క్రితం ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 17 1 30 32లోని 2.82 భూమిని 43 మందికి నివేశ స్థలాలకు పంచిపెట్టింది. నిరుపేదలైన దళితులు కట్టుకునే స్తోమత లేక పూరి గుడిసెలు నిర్మించుకునే జీవన విధానాన్ని గడుపుతూ ఉన్నారు. ఆ స్థలాన్ని పక్కా ఇల్లులు ఇప్పటి వరకు నిర్మించినందున కొంతమంది రాజకీయ నాయకులు ఆ భూమిపై పాగా వేసి ఆ స్థలాన్ని తిరిగి మళ్లీ ప్రభుత్వ స్వాధీనం పరుచుకునే విధానంతో ప్రభుత్వ భూమి అని హోర్డింగ్లను రెవెన్యూ అధికారులు ఆ స్థలాల్లో పెట్టడం జరిగింది. అది తెలుసుకున్న సంబంధిత గ్రామస్తులు కలిసి మండల తహసీల్దార్ ఎస్ రామయ్యకు వినతి పత్రం సమర్పించి మా భూములను మాకే ఉండేటట్లు చేయమని ప్రాధేయపడ్డారు. ఎంఆర్ఓ ఎస్ రామయ్య స్థలాన్ని పరిశీలించి న్యాయమైన పరిష్కారం మీకు చేస్తామని దళితులకు హామీ ఇవ్వడంతో వాళ్ళు వెనుదిరిగిపోయారు. అనంతరం గ్రామస్తులు మస్తానయ్య మీడియాతో మాట్లాడడం జరిగింది.
దుర్గూరు సర్వే నెంబర్లో 2 ఎకరాల 82 సెంట్లు ప్రభుత్వం వారు మాకు మా పెద్దలకి ఇళ్ల స్థలాలుగా కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది మా స్వాధీన అనుభవంలోనే ఉన్నాయి. అవి ఈ మధ్యకాలంలో వచ్చిన వరదల వల్ల అక్కడ మౌలిక సదుపాయాలు లేనందువలన దాన్ని మేము ఖాళీ చేసి ఒక దాత సహాయం చేస్తే ఊరు దగ్గరకు వచ్చి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మాకు పిల్లకాయలు పిల్లకాయలు అంతా పెరిగిపోయారు. మాకు పాత స్థలాలు మాకు కేటాయించండి, ఆ స్థలాలు మాకే ఉండాలని మేము ప్రాధాయపడుతున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఈ రాజకీయ నాయకుల అండదండలతో దాని మీద కన్నేసి దాన్ని ఆక్రమించుకొని గందరగోళంగా చేసి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు మమ్మల్ని ఎస్సీలని. కేవలం మేము దళితులు ఉన్న భావంతోనే ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా రికార్డుల పరంగా ఇది ఇల్లునే ఉంది దాంట్లో అయినా సరే ఈ విధంగా ఒకరికొకరు గొడవలు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. దాన్ని మీరే మాకు ఏదో ఒక విధంగా పరిష్కారం చూపించి మా స్థలాన్ని మాకు కొనసాగించి దాంట్లో బోర్డు ఎవరు పర్మిషన్తో బోర్డు పెట్టారు, ఎందుకని బోర్డు పెట్టారు, ఆ బోర్డు మాకు తొలగించి ఇమ్మీడియట్గా మాకు అవమానకరంగా ఉంది ఆ విషయం.
దానికి చూపించు
ఆ బోర్డు తొలగించి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం మిమ్మల్ని అందరినీ. ఇచ్చారు అప్పట్లో అవి 75లో ఇచ్చినట్టు మా అప్పుడు మాకు తెలిసినంత వరకు మేము అక్కడ స్థిరనివాసం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. సర్వే నెంబర్ 30 సర్వే నెంబర్లో 2 ఎకరాల 82 సెంట్లు 43 మందికి ఇచ్చారు అప్పట్లో. ఇప్పుడు కూడా రికార్డు పరంగా ఇల్లు అనే ఉంది దాంట్లో బోర్డు. ఇప్పుడు ప్రభుత్వం బోర్డు పెట్టదలుచుకుంటే దుర్గం రెవెన్యూ విలేజ్లో ఉండే మొత్తం సర్వే నెంబర్లో బోర్డు పెట్టాలి. 17 1 సర్వే నెంబర్లో 5 ఎకరాల 40 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. దాంట్లో కూడా బోర్డు పెట్టమని చూడండి, ఇది కూడా ప్రభుత్వ భూమి ఉంది. కేవలం దళితులు అనే దాంతో మా భూమిలో మాత్రమే బోర్డు ఎందుకు పాతున్నారు, బీసీల జోలికి ఎందుకు బోర్డు? తహసీల్దార్ గురికి పోయి కలిసి అర్జీ ఇచ్చి వచ్చాం,
సార్ మళ్ళీ బండి మళ్ళీ బండి.
పరిష్కరిస్తానని చెప్పున్నారు. అర్జీ ఇచ్చాం సార్, ఇప్పుడే రిప్రజెంటేషన్ మేము తహసీల్దార్ గారికి ఇచ్చాము.
అప్పుడుగా తీసుకోండి.
మాకు మీరైనా చొరవ తీసుకొని దీన్ని పరిష్కారం చూపించవలసిందిగా.
ఫోటో.